Hello guys, welcome to our YouTube channel Wander with Rishi. ఈరోజు మేము చేయబోతున్నాము chicken fried rice eating challenge. ఇందులో వచ్చేసి ముగ్గురం అయితే పార్టిసిపేట్ చేస్తున్నాము. సో యాజ్ యూజువల్ మీరు చూసినట్టే ఇంతకుముందు వీడియోస్ లాగా ముగ్గురం అయితే పార్టిసిపేట్ చేస్తాము. ఒక్కొక్కరు ఒక్కొక్క రౌండ్ కాంపిటీషన్ ఉంటుంది. దాంట్లో ఎవరైతే ఎక్కువసేపు టైం తీసుకొని తింటారో వాళ్ళైతే రివెంజ్ ఛాలెంజ్లో ఉంటారు. రివెంజ్ ఛాలెంజ్ వచ్చేసి యాజ్ యూజువల్ పనిష్మెంట్ కింద 2 పచ్చిమిరపకాయలు అయితే తినాలి. So let's get start the video.
ఎవరికి?
నీకే.
ఎవరికి?
గిరన్నకి.
ఎవరికి?
నాకే. హాయ్ గైస్, మేమైతే ఇప్పుడు మొన్న తీసినాం కదా నూడిల్స్, ఇప్పుడైతే రైస్ తీస్తున్నాం అనమాట. అంతేనా? చూడండి ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో మనకు తెలియదు.
నీ టైమే వేస్ట్ అవుతుంది. సైడ్కి కూర్చోలేకపోతే గెలుపు. అరే బర్రె అరుస్తుంది,
ఎట్లుంది? బాగుందా? టేస్ట్ ఎట్లుంది? మంచిగా ఉందా టేస్ట్?
దానికి సొల్లు కారుచుకుంటుంది. అరే దానికి ఏమైనా పెట్టరా?
ఇంకొకరికి కుక్ వచ్చింది
ఎట్లుంది టేస్ట్? మంచిగా ఉందా నూడిల్స్?
రైస్ బ్రో, నూడిల్స్ అట
కాలుతుందా?
రైస్ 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 కొడుతుంది.
ఎర్ర చేయించిన అయ్యా, కారం గట్టి చేయించినట్టు.
కారం గట్టిగా వేయించిన, కింద మండాలిగా, కిందికి మండాలి, పొగలు వెళ్ళాలని కారం గట్టిగా వేయించిన.
పొద్దుగాల బాత్రూమ్ ఉరుకుతాడు ఇక.
ఇక వాడతాడు ఇక మళ్ళీ అడిగాడు ఇక జీవితంలో ఎగ్ రైస్ తినిపిరన్నా మళ్ళీ అడిగాడు ఇక.
పచ్చిమిరపకాయలు మంచిగానే తెచ్చుకున్నావు రెండు నీకు దగ్గర.
పోతుందా? గొంతులు కింద
ఇంకా పొద్దుగాల వెళ్తుందిలే.
బల్మేటికి మింగుతున్నాడు. నమ్మలాలే, మింగొద్దు,
అరే నువ్వు తినే తినుడికి బర్రెనే పోతుంది రాటు.
తినాలమ్మా జల్దీ. అట్లా ముసలోళ్ళు తిన్నాడు తింటే ఎట్లమ్మా? ముసలామె 60-70 ఏళ్ళ ముసలామె తింటుంది స్పీడ్.
అరే కుక్క వచ్చింది, మీ దోస్తు వచ్చింది నీ పక్కకి.
అది అన్న దానికి పెట్టినా కానీ అదైనా ఫాస్ట్ తిన్నాం ఛాలెంజ్, అదైనా గెలుస్తాం.
అది కూడా పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఎట్లుంది? కారం ఉందా? మండుతుందా? గొంతులు ఎక్కుతుందా?
యావరేజ్.
పొగలు వెళ్తున్నాయా?
అదిలో
బాగుందా టేస్ట్?
నెక్స్ట్ రివెంజ్ ఛాలెంజ్ ఇట్లే బిర్యానీ చేసుకొని
అది
ఓడిపోతాట్టున్నాయి ఇక.
నేను ఓడిపోతావు. 2 నిమిషాల్లో సగం తిన్నావు. నువ్వు ఓడిపోతావు అంటే మాకన్నా డేంజర్గా తింటున్నావు కదా.
నువ్వు ఓడిపోతా అంటే నమ్మాలారా
మేము 2 నిమిషాలు తింటే నువ్వు నిమిషంలోనే తింటున్నావు.
మరి?
నెక్స్ట్ టైం ముగ్గురం కూర్చోవాలి, టైమర్ పెట్టేసేయాలి.
ఆ,
లాస్ట్ వాళ్ళు మీదతో వాళ్ళు ఓడిపోయినట్టు, ఎవరు మిగిలిపోతారో వాళ్ళు ఓడిపోయినట్టు.
అంతే. ఆ, ఆ,
ముగ్గురం కూర్చోవాలి లైన్గా, టైమర్ స్టార్ట్ చేసేసి ముగ్గురం ఒకటేసారి తినాలి.
ఆ, ఆ, ఆ,
ఫస్ట్ తిన వాళ్ళు ఫస్ట్ అయిపోతూనే ఉంటుంది, లాస్ట్ ఉన్న వాళ్ళు రివెంజ్ ఛాలెంజ్ ఉంటారు.
ఆ, ఆ.
నెక్స్ట్ వీడియో అట్లా ప్లాన్ చేద్దాం. తర్వాత మొత్తం ఆ డబ్బే
అయితే లేదా పోతలే. ఆ,
క్విట్ ఇచ్చేస్తావా మరి? ఆ పక్కకు కూర్చొని తిను మరి. క్విట్ అవుతావా? క్విట్ అయితే అంటే ఇక మస్తు టైం ఉంటుంది, నిమ్మలాగా తినవచ్చు.
కాను
ఆ పక్కకు కూర్చొని తిను.
ఆ, అంతే.
వద్దు.
నిమ్మలంగా.
3 నిమిషాలు అయ్యింది. చెయ్యి అందుకే పెట్టలేదు, చెంచా అందుకే పెట్టినా.
తిను తిను తిను.
తింటురా బాగా ఆకలి అవుతుంది.
తింటా అదే పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు ఇప్పటిదాకా. ఏ తింటానా? మీరు మీరు మీ
నేను చెప్పలేను అట్లా, జస్ట్ అన్న వాళ్ళు ఓడిపోతారేమో మరి.
అరే మరి కారం గిట్ట ఏమైనా ఎక్కువ ఇప్పించుకోవచ్చు అడిగి నువ్వే పోయినావు మరి.
మండుతుంది మరి ఇక. పోవాలి వెళ్తే ఇక పొద్దుగాల ఉరుకుడే వాళ్ళకు.
నాకు కాదుగా మీకే.
మాకే కూడా ఏం కాదు.
అదే అట్లా నీ పొట్లంలో ఏమైనా తక్కువ ఇప్పించుకున్నట్టు మసాలాలు గిట్ట, మా దాంట్లో ఏమైనా ఎక్కువ ఇప్పించి
ఏమో మరి.
మా పని చేస్తావా? 3 minutes 53 seconds.
Time ఏం చూస్తున్నావు? తిను. మళ్ళీ ఆ గొంతులు ఇరుకుతుంది ఎందుకు అట్లా? ఓడిపోతే ఓడిపోయినా ఒప్పుకో, ఎందుకు అంత బాధపడు?
చూద్దాం నెక్స్ట్ ఎవరు.
ఎందుకు రాత తక్కువ బాగా పగ పెడుతుంది, అవి కూడా తినాలి, పగ పెట్టాడు కాదు.
అదే అవి స్పూన్లో పడతలేవు అనమాట.
ఉల్లిగడ్డలు వేసుకోరా? ఉల్లిగడ్డలు ఎందుకు పగ పెడుతు? 4.5.
మొన్న నీ టైమింగ్కి అయిపోయింది అది.
అది వేరు ఇది వేరు. అయిపోయిందా?
వాటర్ బాటిల్ నాకు ఒకనికి అవుతట్టు.
ఏ వాటర్ మొత్తం మాకు కూడా ఉంచాలి.
చికెన్ ముక్కలు కావాలంటే తీసుకో.
లక్ష్మణ్ దోస్త్ వచ్చింది, అది అప్పటి నుంచి చూస్తా ఉంది.
వద్దులే.
ఏయ్
అది గెలువురా గెలువురా అంటుంది. నీ యావా
తింటావా లేదా లేకుండా ఆకలి పెడతా లేదా తింటే ఆకలి అవుతుందని.
నీకా నాకు పెట్టినా అయిపో, నేనన్నా గెలుస్తుంటే ఫస్ట్ వస్తుంది అంటుంది.
ఆ, ఒక్కటే 2 నిమిషాలు తినేసి ఈ పాటికి.
అయితే లేదా? లేట్ అయిందా?
చల్ల పడ్డాడు పోరాడు,
అయిపోయింది.
చల్ల పడ్డాడు రా.
నెక్స్ట్ నువ్వే.
ఎట్లా మంచిగా చెట్టు కింద చల్లగా వస్తుంది, వేడి వేడిగా చేయించుకొని వచ్చినావు.
చల్ల వాతావరణం, మంచి వెదరు, మంచి గరం గరం చికెన్ ఫ్రైడ్ రైస్.
15 నిమిషాలు రాష్ట్ర అదే 15 minutes లోపు తినేసేయాలి.
తోపు గీపు అంటే
15 minutes లోపు తినకుంటే క్విట్ అయిపోయినట్టే.
తోపు సింగ్ గీప్ సింగ్ అంటే అన్నీ ఒకటియేనా మాటలు? తోపు గీపు అని అది అన్నాడు. ఏమైనా తోపు పని అయిపోయింది.
తురుమ్ ఖాన్
తోపు తోపు తోమి తోపు
6 minutes బాగానే ఫాస్ట్ తిన్నాడు. 6 minutes పట్టింది.
అబ్బా
జల్దీ అయినాడు. ఈ లెక్క సొప్పున మనకి 7 నిమిషాలు పట్టారు. వీడే తిన్నాడు,
ఆయన.
వీడే గెలుస్తాడు.
అయిపోయింది.
నేను ఏం చూస్తున్నాను అటు ఇటు అవ్వలేరు అవ్వలేరు.
చికెన్ ముక్కలు వాడేసుడే, ఉడకలేవు అవి.
తినాలి,
తినాలి, అన్ని తినాలి, ముక్కలు లేవు, అవి లేవు, అన్నీ అవన్నీ లేదు.
మేము కూడా తింటాం. ఉడికినా ఉడకక కూడా తింటాం. తీసిన ఫోటో ఇగో ఇలా చూపిస్తా. ఇది ఉందా? ఇది ప్రెస్ చేస్తే ఫోటో.
బాగాలేవు బ్రో, ఇవి తీసేసిన.
ఎంత కష్టం వచ్చారా లక్షగా నీకు. నీ పగోడి కూడా రావద్దురా నీ కష్టం.
7 minutes. అయ్యా కష్టమే ఉన్నట్టుంది గైస్.
7 minutes 25 seconds. అయ్యా జల్దీ తిన్నాడు మనోడైతే. మొత్తం మీద ఈ ఛాలెంజ్లో వచ్చేసి ఈడే గెలవబోతుంది. అవి కూడా తినాలి నాన్న. అది పెట్టినావు, జీడికాయలు పెట్టినట్టు పెట్టివాడు.
అంతే.
ఏ పోతలేదా? ఇప్పటికైనా కిట్ ఇచ్చేసి ఇంకా పక్కకు కూర్చొని మీరు రోజుగా వేడి చేస్తున్నావు.
చింటూబాయ్
అమ్మాయి
చింటు బైక్ వేస్తున్నా,
వెయిటింగ్ ఇడ, చింటూబాయ్ వెయిటింగ్.
తినాలి నాన్న, లేకపోతే పచ్చిమిరపకాయలు తింటావు మరి.
ఒక్కటన్నీ వేయాలి పాపం.
ఒకటంటే అది తీసుకున్నప్పుడు వేసేది ఉండే మరి రాలేదు.
అటు వేసిన పో.
కావాలంటే నీ ప్రేమ కొద్ది తెప్పించి మళ్ళీ ఒకటి.
చింటూబాయ్ నయం, చింటూబాయ్ అనుకుంటుండు నా ఆయన మనసులో చింటూ ఈ పాటికి తినేస్తుంటే నేను 2 నిమిషాలలో లేపేస్తుంటే.
8 minutes 15 minutes last time. మనం వేసినావు కదా బాగానే ఫాస్ట్ తిను. ఇవ్వాలి ఏమైంది? అవి వేసేసుకో ఇక దవడకి నోట్లో పెట్టేసుకున్నా టైం ఆఫ్ చేసేస్తావు.
చల్ల పడ్డాడు పోరా. వస్తావా మళ్ళీ ఈటింగ్ ఛాలెంజ్?
భరించలేక సిటీకి వెళ్ళిపోతున్నాడు, ఛాలెంజ్లలో పోటీ చేయలేక.
అవునా? పరారా సిటీకి జంపా?
మొత్తం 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 నోట్లో పెట్టేసుకుని టైం ఆఫ్ చేసేస్తాం, కానీ బయటికి తీయద్దు.
ఉండనా ఇట్లనే?
ఏది అది కూడా మొత్తం ఉడక తినాలి. ప్లేట్ ఎట్లుందో అట్లా ఉండాలి అది.
బాగాలేవు గైస్.
అది పొట్లాలు అతుకపోగల అయితే.
కొరుకు, అందుకే ఒకటి వేస్తా అంటున్నా దానికి.
9 minutes ఏం కాదు, ఈ 9 నిమిషాలు తిన్నాడంటే మనకి సేఫ్ అయితే.
ఇవి పడేస్తా బ్రో,
పడేస్తే క్విట్ అయినట్టు. మరి మరి పక్కన తింటావు, గంట తిన్నావు, గది తినవా? వేసుకో ఇక నోట్లోకి వేసుకో. టైమర్ ఆఫ్ చేస్తూ
ఆఫ్ చేయగా.
వీడియో మీద ఇట్లా క్లిక్ చేసి వస్తుంది, ఓపెన్ అవుతుంది. సో గైస్, ఫస్ట్ అయితే ఒక రౌండ్ అయితే అయిపోయింది. ఇది వచ్చేసి 9 నిమిషాల 39 సెకండ్లు తిన్నాడు. So second person.
Second మస్తు ఎవరు సెకండ్? తింటుండు గిరిబాయ్, తింటుండి. ఎవరు?
ఏంద్రా ఇట్లుంది టేస్ట్ ముఖ ముఖ.
ముక్క ముక్కనా?
అది నిన్నటిది పో.
ఏ నిన్నటిదే ఉన్నట్టుంది నిజంగా.
నిన్నటిదే అది. పాసిపోయింది ఇచ్చినట్టు.
తీయ ఉందా, చప్పగా ఉందా, కారం ఉందా, ఎట్లుంది?
పాసిపోయింది ఇచ్చింది.
కారం కట్టేసి,
మీరు ఇద్దరిదే అట్లా చేయించిన.
కారం కట్టేసి కదా.
మరి పొగలు వెళ్ళాలి తింటుంటే.
ఇప్పుడు చూడిగా
తింటుంటే ముఖ ముఖ అనిపిస్తుంది.
ముక్క ముక్క అనిపిస్తుందా? తినకు, స్టాప్ అయిపో.
మరి మీ మాటలలో వా టైం పోతుంది అయ్యా.
ఆనియన్స్ వేయాలా? ఆనియన్స్ వేయాలి.
వేసుకోమా.
ఏ వేయాలి. అట్లా ఎట్లా కష్టం ఉంటుంది.
ఫోటో క్లిక్ చేసుకోవచ్చు.
అయ్యా 1 మినిట్లో అయిపోయింది. చలో నేనే ఓడిపోతాట్టున్నా.
ఫోటో తీసారా? నువ్వే అవుతుంటా. 2 నిమిషాలు అయిపోయింది.
అబ్బా 2 నిమిషాలు ఏం కాలేదు ఇక. గిరన్ననే గెలిచేటట్టుండి ఇక. ఏమో ఇక మదన్ నుండి కదా, నెక్స్ట్ చూద్దాం గైస్ ఎట్లయితుందో వీడియో. గిరన్ననైతే గెలుస్తట్టుండు. వాళ్ళు నీళ్ళు కూడా తాగుతలేరు. తెలుస్తుంది, పొద్దుగాల తెలుస్తుంది, నైట్ తెలుస్తుంది. కడుపు మొత్తం గురుగురు అంటది.
కడుపులో గురగుర తేడా అవుతుందా? ఇంజన్లో ఇంజన్లో తేడా అవుతుందా?
ఒక గంట అయినాక అవుతుందా? ఇప్పుడు నీళ్ళు తాగుతలేరు, ఏం తాగుతలేరు, డైరెక్ట్ ఇక గెలవాలని సోకున్నట్టుంది. అగో
బరాబర్ తింటారు ఫస్ట్ మిరపకాయలు మస్తు ఉన్నాయి.
ఇగో గైస్ చూస్తారా, ఇగో
తీసేయ్ తీసేయ్.
అయిపోయింది చూడండి గైస్. 2 నిమిషాలు అయింది, సగం అయిపోయింది.
ఎట్లా తిన్నావురా 8 నిమిషాలల్లా?
ఏమో ఏ నాకు ఉడికినాయి అవి ఎర్రలు. అడా చచ్చిపోయిన కోడుండే అదే కొట్టేసి.
అరే ఎగ్ లేదేంటి ఇలా?
వాడు పెట్టలేడు బావ.
ఓన్లీ చికెన్, చికెనే కదా, చికెన్ రైస్.
ఎగ్గు దేవదా?
ఎగ్ మొన్ననే అయిపోయిందిగా, నూడిల్స్ అయిపోయిందిగా ఎగ్గు, అందుకే.
ఇండిపెండెన్స్ డే ఇది గెలిస్తే స్వాతంత్రం వచ్చినట్టు.
కమాన్ కమాన్.
దగ్గులు వస్తున్నాయి రో, గెలిచేటట్టే ఉండు.
ఎవరో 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 యాడ్ చేస్తున్నట్టు.
యాడ్ చేస్తున్నట్టు సగం అయిపోయింది 3 నిమిషాల అన్నది అయితే అంతా కూడా లేదు. ప్యాకెట్ ఎట్లా ఇప్పినా అట్లనే ఉంది నాది. జర్ర ఫాస్ట్గానే ఉన్నట్టుంది సీను.
శారీ డౌన్ వేసుకోవా, విక్స్ తీసుకొస్తావా? సరే.
ఇది
తీసుకురావాలా? వద్దా?
ఆల్రెడీ వేసుకొచ్చినావు కదా ఇలా.
అరే దగ్గకట్లా మెల్లగా మంచిగా తినాలి, మొత్తం హెల్తీ ఫుడ్.
కడుపు నిండా తైగా తినేసినాక ఇంకేం తింటాం?
మేము కూడా తిన్నాం మరి, తిన్నాకనే ఫోన్ చేస్తే మీరు వచ్చేసినాం. ఇక వీడియోలు అంటే ఇక మనము ఫేమస్ కావాలంటే వీడియోలు కాదు ఏదైనా చేయాలి. రాగా రాగా తెలుస్తుంది గాయస్. దీని తర్వాత ఏముంటుందో తెలియదు, ఈవినింగ్ తెలుస్తుంది. ఇప్పుడైతే
ఎట్లుంది బా? మంచిగా ఉందా మజా?
నెక్స్ట్ ఛాలెంజ్ పెండలీలు పోతాం.
మజా ఉందా?
పెంట నీళ్ళట గైస్, నెత్తి మీకేం పోస్తే మొత్తం నాంపాలి.
లేకపోతే
ఇంజన్ ఏమంటుంది లోపల?
ఒక నిమ్మకాయ తీసుకుందాం, బొందలగాడ పోయి ఒక బొందల ప్లేస్లో పెట్టుదాం, గంటలో తీసుకొని రావాలి అది పోయి గొల్లనుకొని.
అట్లాంటి ప్రయోగాలు చేస్తే సాయంత్రం మనకు దయం పడతాయి
ఇప్పుడు కొద్దిగా వెళ్తా.
చూడాలి.
ఇంజన్ ఏమంటుంది బా లోపల?
ఇంకా పోని పోని ఖాళీ ఉంది అటు.
అంతేనా?
అరే
టైట్ అయిపోయింది, ఖాళీ ఉంది కానీ ఇది పోతుందో పోదో.
ఏ పొద్దున్న నుంచి తిన్నట్టుర్రి, పొద్దున్న నుంచి తినలేనట్టుంది ఇక, మంచిగా గట్టి తలిగిస్తుండు.
ఏ అక్కడిక్కడ నూకో రెండు దిక్కులు.
నేను ఇప్పుడు తినొచ్చిన, నాది అంతే, అందుకే అంత టైం అయిపోయింది, లేకపోతే నాది
ఆకలి మంటనే ఉన్నాడు.
అదే బిర్యానీ తిన్నా, మటనాలు పెడుతున్నాను.
అయిపోతున్నాయి. అరే మాటలు అంటావు మళ్ళా, చిన్నగా గెలుస్తున్నావు మెల్లమెల్లగా. నేనైతే అంత బుక్క కూడా పెట్టలే, చిన్నగా జస్ట్ నార్మల్.
నేను నెక్స్ట్ నైట్ తీస్తారా వీడియో?
ఇప్పుడే తీద్దాం ఇంకోటి.
ఇప్పుడా? ఇది తిన్నాక ఇప్పుడు టైట్ అయిపోతుంది మొత్తం.
వస్తుంది. రెండు రెండు ప్లేట్లు ఆలుగడ్డ బజ్జీలు తిందామా?
తినేటోళ్ళు తింటారు. ఇక మనకి ఏడైతట్టుంది, మొత్తం ప్యాక్ అయిపోయింది మనది.
కమాన్ అయిపోయింది, దగ్గర పడ్డది.
దగ్గర పడ్డది ఫస్ట్ విన్
తిన్న మిర్చి తినొద్దని చెప్పి, మిర్చి మండుతుంది కదా, కింద మీద మంట మండుతుంది అని చెప్పేసి దెబ్బ దెబ్బ తింటాడు. ఎడ మిర్చి తినబెడతారు అని చెప్పేసి
అంతే,
గెలవాలి మరి.
పచ్చిమిర్చి
సాధించావు.
ఒక ఊపు, ఒక ఎవరా ఇంకా అయిపోలేదు.
మెల్లదినిగా మెల్లదినా ఇక టైం నువ్వే గెలుస్తావు కానీ.
గెలిచినా పరి గెలిచినా.
చలో నేనే ఓడిపోతున్నా. సరే నన్న తెలిసి అయితే నేను ఓడిపోతే మాత్రం ఒకటే మిరపకాయ తింటా గైస్, ఎక్కువ తినా. అందులో ఏముండదు నార్మల్.
చాలా తెలిసేసి.
గెలిచేసినావు పో, గెలుస్తుండు బ్రో. చలో అంతేనా? మొత్తం క్లీన్ చేయాలి. నేను ఇప్పటిదాకా క్లీన్ చేసిన మొత్తం ఆపేసిన.
సో ఫైనల్లీ గైస్, నేనైతే 6 minutes 21 సెకండ్స్లో అయితే కంప్లీట్ చేసిన. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ పర్సన్ ఉన్నాడు. Let's start. So next వచ్చేసి థర్డ్ పర్సన్ అయితే గుర్తుపట్టారు కదా ఆల్రెడీ, రెండు సార్లు రెండు సార్లు పచ్చిమిరపకాయల వీరుడు, ధీరుడు, సూర్యుడు, కింగ్ ఆఫ్ పచ్చిమిర్చి, ఓడిపోయినకే పుట్టిన మహాయోధుడు, మగధీరుడు.
అవును సూర్యుడు. చలో స్టార్ట్ చేయబోతున్నాం నెక్స్ట్. చలో గాయస్
సో మొత్తం మీద అయితే నెక్స్ట్ థర్డ్ పర్సన్ పచ్చిమిరపకాయ చూస్తేనే అర్థమవుతుంది. ఫోటో తీరోడు ఫోటో తీసా. అయ్యో పక్కకు వేసినాడు మొత్తం కాకా మీద కుక్కు
అయ్యా 20 minutes 20 seconds కూడా అయిపోతలేదు.
20 సెకండ్స్లోనే మొత్తం బాగా ఎవరో దర్శకుడు
అయ్యా దూరుడు సూర్యుడు వచ్చేసిండు అనుకో, ఇక ఓడిపోతా నేనే నాకు తెలిసి.
దర్శకుడు దర్శకుడు
ఏ లైట్ మెల్లది ఏం కాదు కానీ ఓడిపోతే ఓడిపోతాం, మా అంటే తింటూనే ఉంటాం.
మళ్ళీ పుట్టావురా భైరవా పచ్చిమిరపకాయల కోసం.
మీరు మధ్యాహ్నం నన్ను డిస్టర్బ్ చేస్తారు.
డిస్టర్బ్ చేయాలి కదా.
డిస్టర్బ్ చేయాలి. మంచిగా ఉందా టేస్ట్? అరే అయ్యా సగం అయిపోయింది 1 మినిట్లా. అయ్యా గిరన్న కంటే ఫాస్ట్ ఉన్నట్టుందిగా బాయ్.
చేసిపోకలి
మొత్తం చేసి పొక్కలే. ఏ లోపల మొత్తం నములు.
ఇటు ఇటు కూడా ఇటు పడేస్తుడు.
మెల్ల కవర్ చేయకట్లా కాదు, మింగకట్లా జర నములు. అగ్గో అగ్గో తింటూనే ఉండరు.
ఎట్లుంది
నీళ్ళు తాగుకొని.
మీ అనుభవం చెప్పండి.
మంచిగా ఉందా? తీయ ఉందా? సప్పకుందా? నోరుతో చెప్పాలి.
సూపర్.
సూపరా?
అయిపోయిందిరా.
చలో కష్ట
నీ ఎందుకు మరి
మనం
నువ్వే అంటాడు నువ్వు నువ్వేం ఛాలెంజ్.
నాకు తెలుసు నిజంగా.
నేనైతే సేఫ్ అయినా.
నేను కూడా సేఫ్ అయినా. సేఫ్ అయినా ఇక ఓడిపోతానో ఓడిపోనో మనకే తెలియదు
2 మినిట్స్లోనే అయిపోగొట్టేసిండు.
నిజంగా. ఇప్పటిదాకా గిరన్న 2 మినిట్స్లో అయిపోగొట్టలేడు.
కష్టమే.
అయ్యో కష్టమే. నేనైతే ఒకటే మిరపకాయ తింటా గైస్, ఎక్కువ ఏం లేదు.
మాన్స్టర్ మాన్స్టర్ ఉంది ఈడ.
Fast machine. అయ్యో జేసీబీ కొండలు వేస్తారు చూడండి, మొత్తం బొక్కలు తీసి పడేస్తుండు రప్ప రప్ప. అంతేగా.
మొత్తం భయం అంతా దేందంటే ఆ పచ్చిమిరపకాయలు ఏడ తినాల్సి వస్తుంది అని లప్ప లప్ప ఇవే తింటుండు.
అరే మెల్లగా అయ్యా తింటూనే ఉంటావా? ఇక ఆపుకో షేపు. ఇగో గైస్ చూడండి, మీకు కనిపిస్తలేదు కదా. ఇగో
2 minutes 40 seconds అయితే అయింది. అప్పుడే సగం సగానికి ఎక్కువనే అయిపోయింది.
ఏ నేను
మాటలు కూడా లేవు. కాన్సన్ట్రేషన్ పెట్టి ఎట్లా తింటున్నా.
మొన్న అట్లా పెట్టింది కాబట్టి మైండ్ చేంజ్ మొత్తం చేంజ్ అయింది.
2 సార్లు తిన్నాడు, అనుభవం అయింది.
ఇక
మళ్ళీ ఏడదో నాకే పడుతుంది.
ఇక మనసులో అనుకున్నట్టుండు నేను ఈసారి తినొద్దు,
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, ఒకటే తినుడు.
మనసులో అనుకున్నట్టుండు ఇక ఈసారి తినొద్దు.
తినుడు పోటీలు మొదలు పెడితే నాకంటే బాగా ఎవడు తినలేడు.
ఇక
డైలాగ్ రెండు ఇసురు,
నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు,
రెండు డైలాగులు ఇసురు,
మెల్లగా మెల్లగా, ఏం కాదు, టైం అయిపోలేదు ఇంకా.
మొత్తం తాగి
మొత్తం నీళ్ళు తాగితే మళ్ళీ పచ్చిమిర్చి తిన్నాక కష్టమైంటుంది. చలో నేనే గెలిచి నేను ఓడిపోతా గైస్, నాకు తెలిసిపోతుంది.
3.5 నిమిషాలనే తిన్నాడు.
నేను మెల్లగా తిన్నా గైస్, అందుకే ఆ కడుపులా మొత్తం గుడగుడ అంటది. మెల్లగా తిను జర. అయ్యో డైలాగ్ లేదు జరా, మా మీద వేస్తావా?
మొత్తం ఈ దవడకు పెట్టిండు, ఆ దవడకు
పస్సా పసా పస్సా పస్సానా?
సుపారి పెట్టినట్టు అటు ఇటు పెట్టిండు.
అదే గుడికి పోయినట్టు పొద్దుగాలనే మొక్కినట్టు 3 బొట్లు పెట్టిండు.
మామూలు లేకుంటే మళ్ళా ప్రాబ్లం అవుతుంది. మెతుకులు మెతుకులు వెళ్తాయి మరి పొద్దుగా. ఉల్లిగడ్డలు వేసుకున్నావా?
వేసుకుంటావా? వేసుకుంటా అటు ఇచ్చేసి.
మొన్న చూస్తే ఆడ ఒకటి యాక్సిడెంట్ అయి ఉండే, కుక్క దొక్కిచ్చిందిరా అబ్బా ఎల్లంపేట పేగులు మొత్తం బయటపడి తలకాయ మీకు పోయినట్టుంది, మొత్తం ఆమ్లెట్ అయిపోయింది ఆ తలకాయ వచ్చేసి. ఈ బండి అయినా కూడా ఆగుతలేదు గాయస్, చూసిరుగా
అయిపోయింది.
గజ్జిపాటు పట్టిండు. ఎట్లాగే పచ్చిమిరపకాయలు ఈరోజు ఎలా ఓ మస్తు టైం ఉంది వెళ్ళదు.
మెల్ల తిని ఏం ఓడిపోవు కానీ.
9:30, 9, 4, 9:39, 4, 5.
9:30 సెకండ్ వస్తే వస్తుంది నాకు తెలిసి.
నువ్వు నిమిషానికో బుక్క పెట్టినా కూడా గెలుస్తావు.
సార్ ఫస్ట్ వస్తారు.
ఇంకేం ఏ నీకే రా లక్షగా
నేనైతే ఇప్పటిదాకానే చెప్పిన, అప్పటి నుంచి చెప్తున్నా ఒకటే మిరపకాయ.
మొత్తం మీద. వాడు తిన్నప్పుడు ఆడు నువ్వు చికెన్ పీసులు పెట్టుకున్నావు రా పక్కకి సైడు, మళ్ళీ ఫస్ట్ 1 మినిట్ కూడా వేస్ట్ చేసుకుండు. ఇప్పుడు కూడా ఆనందం మొత్తం మీద సేఫ్ అయిపోయినాయి.
కాంతి ఇక ఒక్కసారి తింటే ఏం కాదు. నేను అప్పుడే చెప్పిన ఒకటే తింటా అని, రెండు తినా.
గిన్నీస్ రికార్డు కొడతాడేమో, మూడోసారి హ్యాట్రిక్ కొడతాడేమో అనుకున్నా.
రికార్డు కొట్టేసిండు ఫస్ట్ ప్లేస్లా. అయ్యా ఇంకో ఫస్ట్ ప్లేస్ గైస్. ఇగో
సో మొత్తం మీద జోలొచ్చి వీరుడు ధీరుడు అయితే అందరికంటే ఫస్ట్ తిన్నాడు సార్. 5 నిమిషాల 35 సెకండ్లల్లో తిన్నాడు. సో మొత్తం మీద అయితే సేఫ్ అయిపోయాడు. సో ఇప్పుడు 5 minutes 35 seconds ధీరుడు ఫస్ట్ విన్నర్, సెకండ్ వచ్చేసి నేను 6.5 నిమిషాలు. దారానా కన్నా 9 నిమిషాల 39 సెకండ్లు.
రా నాన్న బుజ్జి కన్నా.
2 మిరపకాయలు నువ్వే తెచ్చుకున్నావు ఏరుకొని మరి. అయ్యా
లక్ష గాడు పచ్చి మిర్చి తింటుండు.
ఆస్ట్రేలియా కప్ అప్ప చెప్పేస్తుండు తిరిగి.
రేపు మళ్ళా మార్నింగ్ వెళ్తాడు సిట్కి.
లైట్ గైస్, తిన్నాక చూద్దాం లాస్ట్కి ఎట్లుంటుందో.
తినిపిట తిన్న నన్ను తినబెడతావా, నాకు తినబెడతావా?
తిన్ తిన్ తిన్
స్టార్టా?
ఇప్పుడు తినిపిడా తెలుస్తుంది. ఇప్పుడు తినిపిడా. మండుతుందా?
అది పట్టుకో, అది నీళ్ళు పట్టుకో.
మండుతున్నట్టుంది కదా.
నీళ్ళు ఇయ్యకు ఇప్పుడే.
నేను ఇప్పుడే మొత్తం తినాలి.
2 తింటే నీళ్ళు అయితే ఇస్తా, 2 తింటలేవు కాబట్టి కావాలంటే వెనక షెర్లా నీళ్ళు ఉన్నాయి తాగు. ఓడదంటలేడు
తినాలి.
ఎట్లా తినేసేయ్య మరి ఇంకోటి కూడా తినేసి అయిపోతుంది. సప్పై తెచ్చుకున్నాడు,
ప్లాన్ తోటే తెచ్చుకోండు. లిలియా ఇప్పుడు ఇయ్యా.
దాని కారమే అవుతలేదు అసలు. అరే అది కూడా తినిపో.
కింద పడేసి
అవి కారం లేదు అందుకనే.
గదేమవుతుంది?
వీడియో ఇంకలుకొని తీస్తాడు. తినేసా. కారం బాగుంది.
కారం లేదు కాబట్టి తింటుండు.
కారం లేదు, కారం అయితే కట్టుంటావు.
మీరే చెప్పిర్రు.
మనం తెచ్చేది మిర్చి తప్పేసి.
అదే తెలియదేమన్నా మరి రెండు తినాలి మరి, రెండు అని చెప్పి కదా తిని మరి.
అంతే మరి రెండే.
సో ఫైనల్లీ గ్యాస్ తింటున్నాడు ఇక. మళ్ళా కింద కామెంట్స్లలో వేసుకోకుర్రి ఇక, తినకుండా వేసుకోరు ఇక, తింటుండు ఇక మొత్తం మీద. అవి పచ్చి అయితే తెలియలేము, అందుకే తింటుండు, లేకుంటే ఎట్లుంది?
హ్యాపీయేనా? ఫుల్ హ్యాపీయా?
మండుతుందా?
ముక్కలు మండుతుంది జరా.
ముక్కలో మండుతుందా?
కారం లేవు బా, అందుకే తిన్నాడు.
అదే అదే
లేకుంటే వాని గుద్ద.
గాయస్ ఈరోజు అయితే వీడియో అయిపోయింది. నెక్స్ట్ వీడియో మొన్న చూసిర్రు కదా, అయిపోయింది. ఇప్పుడైతే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో కండి, లక్ష్యముద్ర 393. ఓకేనా? మొత్తం క్లియర్ ఉంటుంది.
పచ్చిమిరపకాయలు ఎట్లున్నాయి?
వర్షం లైట్ ఉన్నాయి కానీ నార్మలే ఉన్నాయి కానీ జర తినాల్సి అనిపించింది.
సప్పగా లేవు. సప్పాయి తెచ్చుకోండు గాయస్, అందుకే మంచిగా నీళ్ళు కూడా తాగలేడు.
సప్పాయి ఏం తెచ్చుకోలేదు గాయస్, గట్టినే ఉన్నాయి, మంచిగా తిన్నా.
అందులో ఫేస్లో ఎక్స్ప్రెషన్ కూడా ఏమి లేదు అసలు మొత్తం.
మీరే చూస్తే అర్థమవుతుంది. ఒకసారి వీడియోని చూసి తిన్న కాడికి ఏం చూసి లాస్ట్కి వీడియో చూస్తే ఎట్లా ఉంటుందో ఫేస్ మొత్తం చూసి మొత్తం టెస్ట్ చేయండి, మంచిగా ఉంటుందా లేదా. అయిపోయింది గైస్. లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోని, స్టేటస్ కూడా పెట్టుకొని ఫేమస్ కావాలని కోరుకుంటున్నాము. మీరు సర్ప్రైజ్ చేయండి, మీరు సపోర్ట్ ఇస్తే మేము ఇంకా చేస్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫైనల్లీ గాయస్, ఇది ఈరోజు వీడియో మొత్తం మీద అయితే చూసి ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను. ఇది ఈరోజు వీడియో అయితే కంప్లీట్ చేసేసాము. ఫైనల్ రివెంజ్ ఛాలెంజ్ కూడా పనిష్మెంట్ అయితే ఇచ్చేసాము. పచ్చిమిరపకాయలు అయితే ఇక ఒకటే తింటా అన్నాడు, కాకపోతే మళ్ళీ ఏడా మీరు కింద కామెంట్లలో వేసుకుంటారు అని చెప్పేసి ఇక రెండోది కూడా తిన్నాడు. కాకపోతే ఏంటంటే రెండు తెల్లవి తెచ్చుకున్నా ఇవి సప్పగా ఉంటాయి, అట్లా రెండు తిన్నాడు. నెక్స్ట్ టైం పచ్చయి పెడతాము, ఈసారి 5 పెడతాము. ఎవరైతే ఓడిపోతారో వాళ్ళైతే ఖచ్చితంగా 5 తినాల్సిందే. So this is the end of the video guys. Please like, share and subscribe.